భార్య పాపం చేస్తే భర్తకు చెందుతుందమ్మా. మన ధర్మశాస్త్రం అంత సంక్లిష్టమైంది. భర్త పాపం చేస్తే భార్యకి చెందదు. ఎంత అదృష్టవంతులో మహిళలు. ఇది చాణక్యుడే చెప్పాడు. భార్య పాపం చేస్తే భర్తకు చెందుతుంది, ఎందుకంటే నువ్వు అదుపులో పెట్టాలి, నీ బాధ్యత. ఇవాళ ఎవడు అదుపులో పెడతాడండి? ఎవడో పని మనిషిని అదుపులో పెట్టలేకపోతున్నాం, భార్యను అదుపులో పెడతామా? భార్యను అదుపులో పెడితే వెంటనే మహిళా సంఘాల వాళ్ళు రారు, స్త్రీ స్వేచ్ఛ హక్కులు, వెంటనే వీడి మీద కేసు, గృహహింస. వీడు కాదండి, అమెరికాలో ఉన్న వీళ్ళ అక్క వీళ్ళ అమ్మ అందరూ ఆడపడుచులు మొత్తం తోసేస్తారు లోపలికి. ఒక మాట అనడానికి లేదే మొగాడు అన్నవాడు. ఆలోచించండి, చాణక్యుడి నీతి ఎందుకు పనిచేయట్లేదు? ఎలా పనిచేస్తుంది? భార్య పాపం చేస్తే భర్త బాధ్యత వహించాలా? భర్త పాపం చేస్తే భార్యకి లేదండి. పైగా భర్త పుణ్యం చేస్తే సగం పెడుతుందండి. ఇది ఎక్కడ న్యాయశాస్త్రం? అంతే. ఎందుకంటే ఈ బాధ్యత బాధ్యత బాధ్యత, నీ బాధ్యత నువ్వు చెయ్యి. మగాడు ఎందుకున్నావు ఇంట్లో?